SNMR Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 38వ భాగం. ఎవరు ఫోన్లో? నేత్రనా? హా, వాయిస్ బాగుంది. తన వైపుకు ఒకసారి చూసి నడుస్తుంటే మనిషి కూడా చాలా అందంగా ఉంటుంది కదా. చెప్పానుగా నీ అంత అందంగా ఉండదని. తనని తెలియక ఏదో వాగేశాను. ఫీల్ అయి ఉంటుందా? అయినా నష్టం లేదులే. ఒకసారి తనకి ఫోన్ చేసివ్వు, నేను మాట్లాడతాను. అక్కర్లేదు, నువ్వు తనతో మాట్లాడడం నాకేమాత్రం ఇష్టం లేదు. ఎందుకు వద్దంటున్నావో తెలుసులే. ఎక్కడ నీ శాడిజం గురించి నీ భార్యకి చెప్పేస్తానన్ను కదా. వియర్డ్గా చూస్తుంటే ఇలాంటి వాటికి భయపడే క్యారెక్టర్ కాదు నాది. I know dear, కాకపోతే నాకెంతో ఇష్టమైన నీ భార్య కదా, అందుకే చూడాలని ఉంది, మాట్లాడాలని, పరిచయం పెంచుకోవాలని ఉంది. ఏమక్కర్లేదు, నోరు మూసుకుని పద అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే అరవింద్కి చెప్పకుండానైనా సరే ఇండియా వెళ్ళాక ఒకసారి నేత్రతో కలవాలి. ఆవిడలో ఏముందని ఈ అరవింద్ నన్ను కాదని తనని పెళ్లి చేసుకున్నాడో చూడాలి అనుకుంది స్టెల్లా. అట్టహాసంగా ప్రారంభమైన మలేషియన్ ఫ్యాషన్ షోలో కాంటినెంట్ వైజ్గా డివైడ్ చేసి తక్కువ కంట్రీలు ఉన్న దేశం నుండి అంగరంగ వైభవంగా స్టార్ట్ చేశారు. అరవింద్ విక్రమ్లు వచ్చింది ఏషియా నుండి అవ్వడం, ఆ కాంటినెంట్లో ఎక్కువ దేశాలు ఉండడంతో వాళ్ళ టర్మ్ రావడానికి 7 డేస్లో లాస్ట్ 2 డేస్లకి పడింది. అరవింద్, మన టర్మ్ రావడానికి చాలా టైం ఉంది కదా, ఇక్కడ నుండి ఏం చేస్తాం, సరదాగా తిరిగి రావచ్చుగా. నువ్వు ఇక్కడికి రావడం మూడోసారి, అలా కుదరదని తెలీదా నీకు? తెలుసులే, కానీ మన టర్మ్ ఇంకా రానప్పుడు మనం ఇక్కడుండి చేసేదేముంది? ఈ మాత్రం వాళ్ళకి తెలీదా? నవ్వి, వాళ్ళకి తెలియక కాదు, ఇక్కడి దాకా వచ్చారంటే ప్రతి ఒక్కరూ వెరీ టాలెంటెడ్, లేదంటే ఇక్కడి వరకు రారు. ఇందులో గెలిచేది ఒక్కరే, కానీ గెలిపోవటంలనేవి సహజం. ఒకరు గెలిచారు అంటే మిగతా వాళ్ళంతా పనికిరారని కాదు, వాళ్ళలో ఉన్న టాలెంట్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని. అందుకే మీటింగ్స్ పెట్టి మరీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి ఐటమ్స్ని ఎక్స్పోజ్ చేస్తూ మనకి డెమోలు ఇస్తున్నారు. ఓ ఇంతుందా హా అని అలా చూడు, ఫ్రాన్స్ వాళ్ళు యూజ్ చేసిన మెటీరియల్ ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది ఇప్పటివరకు మన ఇండియాలో ఎవరూ ట్రై చేయలేదు. బ్యూటిఫుల్ అనుకుంటూ చూస్తుంటే, అఫీషియల్ డ్యూటీలో ఉన్నప్పుడు నీ అంత వర్క్ మైండెడ్ ఎవరూ ఉండరేమో అరవింద్. ఎప్పుడూ పని మీదే కాన్సన్ట్రేట్ చేస్తావు. ఇంకా బెస్ట్ ఇవ్వాలన్న నీ తపనే ఇండియాలో నిన్ను నెంబర్ 1 పొజిషన్లో నిలబెట్టింది. సైడ్ స్మైల్తో ఆమె వైపు చూస్తూ, కష్టానికి ఫలితం ఎప్పుడూ ఉంటుంది స్టెల్లా. దీన్ని నేను నమ్ముతాను కాబట్టే కష్టపడతాను. నేనిచ్చిన డబ్బులకి నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అలానే కష్టపడాలి అనుకుంటాను. నవ్వుతూ, ఇప్పట్లో నిన్ను మించిన ఫ్యాషన్ డిజైనర్ మన ఇండియాలో అయితే రాకపోవచ్చు అని, రాకూడదనే నా కోరిక కూడా. చూద్దాం. సరిగ్గా ఇదే టైంకి ఇండియాలో నిక్కీ కోసం తనే స్పెషల్గా షర్ట్ డిజైన్ చేసిన నేత్ర ఎలా ఉందిరా అంటుంటే, సూపర్ డిజైన్ చేసిందెవరు? The great నేత్ర అరవింద్ కదా. చాలేరా నువ్వు మరీను. నిజమక్క, నువ్వు డిజైనింగ్ స్టార్ట్ చేసావంటే బావ కూడా నీ వెనక పడతాడేమో.
నువ్వు మరీరా, మీ బావెక్కడా నేనెక్కడా, ఆయన్నందుకోసం అంత తేలిక కాదులే. నాకు నీ టాలెంట్ మీద పూర్తి నమ్మకముంది. తొందరలోనే మా బావని వెనక్కి నెట్టి నువ్వు టాప్ డిజైనర్ అయిపోయి ఇప్పుడు బావగారు వెళ్ళిన మలేషియన్ షోకి నెక్స్ట్ ఇయర్కి నువ్వే వెళ్తావేమో అంటుంటే, నిజంగా అలా జరిగితే చాలా బాగుంటుందిరా, కానీ జరుగుతుందా అనుకుంటుంటే ఇక్కడ అరవింద్ భుజం మీద చెయ్యేసి, నేను చెప్తున్నాను కదా, ఇప్పట్లో నీకు పోటీ ఇచ్చేవాళ్ళు లేనే లేరు, రారు కూడా అని నమ్మకంగా చెప్తుంది స్టెల్లా కూడా. 4 రోజులు గడిచిపోయినా అరవింద్ నుండి ఎలాంటి ఫోన్ లేకపోవడంతో మళ్ళీ తనే కాల్ చేసింది నేత్ర. మీటింగ్ నుండి రూమ్కొచ్చి అలసటగా సోఫాలో వాలిన అరవింద్కి నుదుటి మీద చల్లగా తగిలిన చేతి స్పర్శకి తల తిప్పి చూడగానే తన వెనకే వచ్చిన స్టెల్లా మునివేళ్లతో నెమ్మదిగా తల మీద మసాజ్ చేస్తూ, ఎలా ఉంది? ప్రశాంతంగా కళ్ళు మూసుకుని బాగుందన్నట్టు నిద్రలోకి జారుకున్నాడు అరవింద్. నాకు తెలుసు బాగా టైర్డ్ అయ్యావు అంటూ తన రెండు చేతులతో అరవింద్కి మసాజ్ చేస్తుంటే అప్పుడే నేత్ర ఫోన్ చేయడంతో నిద్రపోతున్న అరవింద్ని చూసి తనే లిఫ్ట్ చేసింది స్టెల్లా. హలో అరవింద్, ఏంటి నువ్వు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు అంటుంటే, అరవింద్ కాదు స్టెల్లా అనగానే కనుబొమ్మలు ముడేసి, స్టెల్లా ఫోన్ తీసుకుని కొంచెం పక్కకొచ్చి గర్వంగా, హా నా పేరు స్టెల్లా, అరవింద్కి మెయిన్ మోడల్ని, నేను లేకుండా తను ఏ ఫ్యాషన్ షోని స్టార్ట్ చేయడు అని గొప్పగా చెప్తుంటే, తెలుసు, ఆయన పక్కన నీ ఫోటోని మ్యాగజైన్స్లో చాలాసార్లు చూశాను. అవునా, అయితే నా గురించి పరిచయం అక్కర్లేదనుకుంటా. నీ పేరు నేత్ర కదా, very nice name, very glad to meet you. India వచ్చాక నిన్నొకసారి నేను మీట్ అవ్వాలి, బట్ నాకు నిన్ను మీట్ అవ్వాలని ఏమాత్రం లేదు. ఎందుకు? అదంతా నీకు అనవసరం. అసలు ఈ టైంలో నువ్వు అరవింద్ దగ్గర ఏం చేస్తున్నావు? అదా, ఈరోజు అరవింద్ చాలా టైర్డ్ అయ్యాడు, ఫుల్ హెడేక్గా ఉందని పడుకుంటే తనకి హెడ్ మసాజ్ చేస్తున్నా. కంగారుగా, ఏంటి హెల్త్ బాలేదా? ఆహా బానే ఉంది, కాకపోతే హెడేక్. నీకు తెలుసో లేదో అరవింద్కి ఎప్పుడు హెడేక్ వచ్చినా నా చేత్తో మసాజ్ చేస్తే ఇట్టే తగ్గిపోతుంది. కోపంగా, హెడేక్ తగ్గేది టాబ్లెట్ వేసుకుంటే, మసాజ్ చేస్తే కాదు. అరవింద్కి టాబ్లెట్ వేసుకునే అలవాట్లేదు, అందుకే చేస్తున్నా. తన మాటలకి ఇరిటేషన్ వస్తుంటే కోపంగా, ముందు ఆయనకి ఫోన్ ఇవ్వు, బాగా టైర్డ్ అయ్యి నిద్రపోతున్నాడు, లేచాక కాల్ చేయిస్తాలే, బాయ్. ఏయ్ అసలు నువ్వు అంటుండగానే టక్కుమని ఫోన్ పెట్టేసింది స్టెల్లా. అసలెవరిది? నా మొగుడితో నేను మాట్లాడటానికి దీని పర్మిషన్ ఏంటి? అయినా ఇదెవరు నా మొగుడికి మసాజ్ చేయడానికి అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఆనంద్కి కాల్ చేసింది. ఎవరిది నంబర్ అనుకుంటూ లిఫ్ట్ చేయగానే, హలో అన్నయ్య, నేను నేత్రని. నేత్ర, నువ్వేంటమ్మా ఈ టైంలో? ఏదైనా ప్రాబ్లమా? అయినా అరవింద్ నిన్ను మీ ఇంట్లో వదిలిపెట్టమని చెప్పాడంట కదా.
నేను మా ఇంట్లోనే ఉన్నానన్నయ్యా, మీరు నాకు విషయం చెప్పండి. ఏంటమ్మా అది? ఆయన దగ్గర స్టెల్లా అనే అమ్మాయి పనిచేస్తుంది కదా? అవును. దాని గురించి నాకు అన్ని వివరాలు కావాలి. ఎందుకమ్మా? ఎందుకో చెప్తే కానీ చెప్పరా? అది కాదురా, అసలు విషయం ఏంటో చెప్పకుండా డైరెక్ట్గా తన గురించి అడిగితే నాకెలా తెలుస్తుంది? అయినా స్టెల్లా గురించి నీకెలా తెలుసు అంటుంటే ఇందాక జరిగిన సంభాషణ మొత్తం చెప్పింది. దీని నోరు ఊరికే ఉండి చావదు కదా, ఏదో ఒకటి వాగుతుంది అని తిట్టుకుంటూ, చూడమ్మా నేత్ర, స్టెల్లా కొంచెం బోల్డ్ మైండెడ్, కొంచెం జోయల్గా ఉంటుంది. అరవింద్కి నాతో పాటు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పచ్చు. ఓ అందుకేనా అంత బెస్ట్ ఫ్రెండ్ని కనీసం పెళ్ళికి కూడా పిలవలేదు? చచ్చాను. ఏమో అనుకున్నాను కానీ ఈ పిల్ల లా పాయింట్లు బాగానే లాగుతుంది, మాట్లాడరేంటి అని గట్టిగా అనగానే, అదేం లేదమ్మా, తను ఆ టైంలో అవైలబుల్గా లేదేమో. ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం ఒకరి పర్సనల్ ఫోన్ని లిఫ్ట్ చేయకూడదన్న మినిమం కామన్ సెన్స్ లేదా తనకి? నా మొగుడికి తలనొప్పి వస్తే అది మసాజ్ చేయడమేంటి? చెప్పానుగా నేత్ర, తను కొంచెం బోల్డ్ మైండ్. నాకు తెలిసి మీటింగ్కి వెళ్ళడానికి అరవింద్ పిలవడానికి వచ్చింటుంది. సరిగ్గా అదే టైంకి నువ్వు కాల్ చేసావు, అంతకుమించి ఏమీ ఉండదు. ఇక మసాజ్ అంటావా, వాడికి మెడిసిన్స్ వేసుకునే అలవాటు లేదు, అందుకని మసాజ్ చేస్తుంటుంది. అంతకుమించి ఏమీ ఉండదుమా. అయినా నేత్ర, నువ్వు కూడా ఈ ఫీల్డ్లో ఉన్నదానివే, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా? ఎక్కువ ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు. వాడు వెళ్ళింది అఫీషియల్ డ్యూటీ మీద, బిజీగా ఉండి కాల్ చేస్తున్నాడు. నాకు కూడా ఇంతవరకు ఫోన్ చేయలేదు. నిజంగా అంతేనా అన్నయ్య? ఖచ్చితంగా అంతే, ఇక ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంటే, అన్నయ్య. ఏంటమ్మా? ఏం లేదు, ఫ్యాషన్ షోలో ఆయన డిజైన్ చేసిన డ్రెస్సులు ఎలా ఉన్నాయో నాకు కూడా చూడాలని ఉంది, కుదురుతుందా? ఆ టైంకి లింక్ వస్తుంది, దాన్ని నీకు షేర్ చేస్తాను అని చెప్పి పెట్టేయగానే ఫోన్ వైపే చూస్తూ, అన్నయ్య చెప్పింది నిజమే కదా, ఈ ఫ్యాషన్ ఫీల్డ్లంటే ఇలాంటివన్నీ కామన్, దీనికే నేను ఎందుకు ఇంతలా ఆలోచించడం అనుకుని లైట్ తీసుకుంది నేత్ర.